అందరికీ నమస్కారం. పండగ అనేసరికి గుర్తొచ్చేది పేకాట. పేకాట మీద పేకాట లక్షణాలని వివరిస్తూ చక్కని పద్యం రచన గుర్రం జాషువా. దయచేసి వినండి. నాలుగు రంగుల వాలుజూపుల సాని అతికాల భుక్తికి ఆటపట్టు, గెలిపించి ఓడించు కులుకు నవ్వుల పిల్ల కలహంబులకు నిండు కారణంబు, వ్యసన వల్లికలకు బలమైన చేయూత తొలగించుకొనరాని జలగపట్టు, పొద్దెరుంగని మోహమునకు చింతామణి నలునిల్లు కూల్చిన నంగనాచి, నెత్తి గొరుగు పంపు నెల్లూరి నెరజాన కితవ దండములకు బతుకు తెరువు, తాగుడుకు కొంత దగ్గరి చుట్టంబు చేయి జారె డబ్బు పేకాట జబ్బు. దీని వివరణ: నాలుగు రంగుల వాలుజూపుల సాని వేశ్య ఏ విధంగా అట్రాక్ట్ చేస్తుందో పేకాటలో ఉన్న ఆ నాలుగు డిజైన్స్ మనిషిని ఆకర్షిస్తూ ఉంటాయి. నాలుగు రంగుల వాలు జూపుల సాని అతికాల భుక్తికి ఆట పట్టు. పేకాటలో కూర్చుంటే సమయమే తెలియదు, గంటలు రోజులు కూడా గడిచిపోయిన సమయ సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వ్యసన వల్లికలకు బలమైన చేయూత, అన్ని వ్యసనాలకి ఇది ఆయుపట్టులాగా మారిపోతూ ఉంటుంది. వ్యసన వల్లికలకు బలమైన చేయూత తొలగించుకొనరాని జలగపట్టు, వదిలించుకుందామన్నా వదలలేని పరిస్థితి. పొద్దెరుంగని మోహమునకు చింతామణి, చింతామణి ఏ విధంగా తెల్లవారిసరికి విటులు ఏ విధంగా వచ్చేవారో ఈ వ్యా ఈ పేకాట జబ్బు ఉంటే తెల్లవారిసరికి వీళ్ళు జాయిన్ అయిపోతుంటారు. పొద్దెరుంగని మోహమునకు చింతామణి నలు నిల్లు కూల్చిన నంగనాచి. నలమహారాజు ఈ పేకాట వల్లే తన సర్వస్వాన్ని పోగొట్టుకున్నాడు. నలు నిల్లు కూల్చిన నంగనాచి నెత్తి గొరుగు పంపు నెల్లూరి నెరజాన. నెరజాలంటే వేసీలు ప్రసిద్ధి, వేసీలు నెరజాలంటే నెల్లూరులో నెరజాలు పాలు పడితే ఫుల్గా గుండు కొట్టి పంపించేస్తారు. అందుకే నెత్తి గొరుగు పంపు నెల్లూరి నెరజాన కితవ జాండములకు బతుకు తెరువు. కొంతమంది జోదగాళ్ళకి ఇదే ఇదే బతుకు తెరువు, ఇదే వాళ్ళ వృత్తి. కితవ జాండములకు బతుకు తెరువు, తాగుడుకు కొంత దగ్గరి చుట్టంబు. త్రాగి త్రాగుడని వ్యసనానికి దగ్గర చుట్టం పేకాట అనేది. చేయి జారి డబ్బు పేకాట జబ్బు. ఈ పేకాట జబ్బు వల్ల మన చేతిలో ఉన్న డబ్బులన్నీ జారిపోతాయి. విన్నందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.